బైబిల్ చెప్తున్న మాట, ఆకాశం నుండి దేవుడు అంటే నరులందరినీ కూడా పరిశీలిస్తారంట. వారు ఎలా ఉన్నారంటే ఇల్లు కట్టుకున్నారు, వాకిళ్ళు కట్టుకున్నారు, అంతా బాగానే ఉంది, కానీ హృదయం మాత్రం చాలా భయంకరంగా ఉందంట. ఎంత భయంకరంగా ఉందంటే మీకు తెల్లారు లెగిస్తే న్యూస్ పేపర్లో మంచి న్యూస్లు ఎక్కువ కనపడతాయా, చెడు న్యూస్లు ఎక్కువ కనపడతాయా? ఏమండి, ఈ మధ్యకాలంలో ఒక ఆమె ప్రియుడి కోసం భర్తను చంపేసిన ఆమె ఒక ఉంది. ఇంకా భయంకరమైన న్యూస్ ఏంటంటే పిల్లోడినంటే ఒక ఆవిడ బస్ స్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట. పాపం ఇంత ఉన్నాడు పిల్లోడు, వాడికి 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటాయి. కన్న తల్లి ఎంత భయంకరమైన జీవితం అంటారు ఏమండి? అంటే ఎలా ఉన్నారు మనుషులు అంటే ఈ లోకంలో మంచికి చెడుకి మధ్య వ్యత్యాసం కూడా తెలియకుండా అసలు మన సంతోషం ఏదో మనం చూసుకోవాలి, మన బ్రతికేదో మనం బ్రతకాలి, మనము గొప్పగా బ్రతకాలి అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచనతోటి బ్రతుకుతున్న వాళ్ళు అనేక మంది. అందుకనే ఈ రోజుల్లో అనేక మందికి ఏది మంచో ఏది చెడో తెలియట్లేదండి.